Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. నేను జీవితంలో అబద్ధాలే చెప్పలేదు, చెప్పను కూడా. ఈ వ్యాఖ్య చేసింది ఎవరో తెలుసా? మాజీ ఎంపీ అయినటువంటి Vijaysai Reddy. ఆయన ఏదైతే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదండోయ్, మనం తీసుకోవాలే కానీ చాలా ఉన్నాయి. అందులో అందులో మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏంటో నేను మీకు తెలియజేస్తాను. ప్రధానంగా ఏంటి అంటే, ఆయన చేసిన దాదాపు ఆ ప్రెస్ మీట్లో సుమారుగా ముప్పై గంట యాభై నిమిషాలు ఉంది. అది నేషనల్ మరియు మన తెలుగు మీడియాలతో మాట్లాడింది. ప్రతి క్వశ్చన్కి ముందు వెనకాల ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, నేను ఎప్పుడూ అబద్ధాలు చెప్పలేదు, చెప్పను కూడా అని అని చెప్పేసి అన్నారు. చాలా స్ట్రేంజ్గా అనిపించింది. సరే, నిజంగానే Vijaysai Reddy గారు అబద్ధాలు చెప్పరా, చెప్పారా, చెప్పే అలవాటు ఉందా, అసలు నిజమే మాట్లాడతారా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక దాని తర్వాత ఇక విషయం ఏంటి అంటే, Vijaysai Reddy గారు చేసిన వ్యాఖ్యలు చాలా ఆసక్తికరమైనవి ఉన్నాయి. ప్రధానంగా Vijaysai Reddy గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి అన్నీ చెప్పేశారట. అన్నీ చెప్పేసి రాజీనామా చేశారట. ఏం చెప్పేశారు అన్నీ అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. వాటిల్లో ఏమేమి ఉన్నాయి, అన్నీ చెప్పేశారు అన్నీ చెప్పేశారు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో వద్దన్నా మీరు పార్టీలో ఉండండి అన్న, ఇది కరెక్ట్ కాదు అన్నట్టుగా ఆయన అన్నారట. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన రాజీనామా సమర్పించి ఉంటే ఎలా ఉంటుంది? ఆయన లండన్లో ఉండగానే ఎందుకు రాజీనామా చేశారు? ఇంతకాలం ఉన్న వ్యక్తి ఆయన లండన్ నుంచి తిరిగి వచ్చేంత వరకు ఉండలేకపోయారా? ఒక వారం రోజులు, పది రోజులు, లేకపోతే ఒక నెల రోజులు అనుకుందాం లండన్లో. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అంతకాలం ఉండరు. కానీ ఈయన తొందరపడి రాజీనామా చేశారా, లేకపోతే నేను అటు వెళ్ళిన తర్వాత రాజీనామా చేయను అనుకున్నారా? ఏం జరిగింది? నేను ఒత్తిడిని తట్టుకోలేకపోతున్నాను అంటున్నారు. అది మూడున్నరేళ్ల కాలం పదవి ఉన్నప్పుడు ఇంకా నేను చేయలేను అని చెప్పేసి ఒత్తిడి తట్టుకోలేకపోతున్నాను అంటున్నారంటే ఏదో మొత్తానికి జరుగుతుంది. అంత తేలిగ్గా మరి మూడున్నర సంవత్సరాలు ఉండంగా మరి మొన్ననే రెండోసారి ఇచ్చేటప్పుడు నాకు వద్దని చెప్పేసి అనొచ్చు. ఒకటి, ఈ ఎన్నికల్లో ఇంత ఘోర ఓటమి చవి చూస్తారని చెప్పేసి భావించలేదా? సరే, ఓటమి చవి చూసినా చేయకపోయినా ఆల్రెడీ పదవి ఉంది, ఇబ్బంది లేదు. పోనీ ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నారా, కూటమి అధికారంలో ఉంది, మనకి ఇబ్బందిగా ఉందనుకోవడానికి ఆయన ఢిల్లీలోనే ఉంటారు. ఇన్ని కంఫర్ట్ జోన్లో ఉన్నా కానీ ఆయన ఎందుకు రాజీనామా చేశారు అనేది చాలా ఆసక్తికరమైన విషయం. ఇక దాని తర్వాత మరొక పాయింట్, చాలా ఆశ్చర్యకరమైన అంశం.
Vijaysai Reddy అప్రూవర్గా మారతారా అని అంటే ఆయన చెప్పిన పదం ఏంటో తెలుసా? రెండు వేల పదకొండు ఆగస్టు పదవ తేదీన మొదటగా ఎఫ్ఐఆర్ నమోదైంది. అంటే వీరిపైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన. అప్పట్లోనే ఆయన అప్రూవర్గా మారమని ఒత్తిడి తెచ్చారట. కానీ నేను మారలేదు, ఇప్పటికి మారను అని చెప్పేసి అంటున్నారు. అదేంటి ఆశ్చర్యకరంగా ఉంది. సరే మారను అన్నారు విధేయత కోసం, మరి ఆ లాయల్టీ చూపించుకోవాలనుకున్నారు. కానీ నేను ఎప్పుడు అబద్ధాలు చెప్పను అంటున్నారు. దీనికి అటాచ్గా అబద్ధాలు అప్రూవర్గా మారడం అంటే ఏంటో నాకు అర్థం కాలే. ఫస్ట్ పాయింట్, అప్రూవర్గా మారటం అంటే ఏంటి? జరిగిన నిజాలన్నీ చెప్పడమే అప్రూవర్గా మారటం అంటారు. అక్కడ జరిగిన వాస్తవాలు ఏంటి అనేది. నేను ఎప్పుడూ అబద్ధాలు చెప్పలేదంటారు, అప్రూవర్గా మార మారను అని అంటున్నారు. ఇది నాకు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ అనమాట. ఆయన ఎప్పుడు నిజాలే చెప్తారంటే అప్రూవర్గా మారను అని అంటున్నారు. అదేంటి అసలు? ఇంకా ఉన్నాయి ఇందులో, మనం తీయాలే కానీ చాలా డైమండ్స్ ఉన్నాయి. ఇంకా నేను ఎప్పుడు కూడా ఎటువంటి భూ కబ్జాలు, అన్యాయాలు, అవినీతికి పాల్పడలేదు అని చెప్పేసి అన్నారు. మరి విశాఖపట్నంలో ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ఆరోపణలు. అంతెందుకు, ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక మహిళా అధికారిని అడ్డం పెట్టేసుకొని కూడా ఈ విధంగా చేశారని అప్పట్లో కథనాలు వచ్చినాయి కదా. అఫ్కోర్స్ దానిపైన కూడా ఆయన కేసు ఫైల్ చేశారు, అది వేరే విషయం. అయితే నేను ఎప్పుడు ఎక్కడ ఏమి చేయలేదు ఎటువంటివి అని అంటే ఇక్కడ అదే ఆశ్చర్యకరమైన అంశం. దాంతోపాటుగా ఏదైతే ఈ సీపోర్ట్, కాకినాడ పోర్టుకు సంబంధించిన కేవీ రావు గారి ఎపిసోడ్, విక్రాంత్ రెడ్డి, సో ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారి కుమారుడు విక్రాంత్ రెడ్డి అక్కడ ఈ విషయాల్లో ఉన్నారు అని చెప్పేసి అంటే, దాంట్లో దాని వెనకాల vijaysai Reddy అంటే అరబిందో ఫార్మసీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి అంటే అసలు నాకు ఎటువంటి సంబంధం లేదు. ఆయన విక్రాంత్ రెడ్డి ఏమన్నా పసివాడా, చిన్నోడా? ఇదే విక్రాంత్ రెడ్డి మీద అప్పుడు కేసు రిజిస్టర్ అయినప్పుడే అతనికేం తెలుసు, పాపం పసివాడు అని చెప్పేసి వీళ్ళే అన్నారు. మరలా ఇప్పుడు అతనే చిన్నోడేం కాదే, పెద్ద వ్యక్తే కదా, అతనికి నేను వెనకాల ఉండవలసిన పనేం లేదు, అతని పనులు చేసుకుంటాడు అని చెప్పేసి మరలా ఇప్పుడు చెప్తున్నారు. సో ఇప్పుడు ఏది అబద్ధం ఏది నిజం? ఇప్పుడు vijaysai Reddy గారు చెప్తున్నాడు చూసారా, నేను అసలు అబద్ధాలే చెప్పను అంటున్నారు. అది అబద్ధమా నిజమా? ఇది చాలా కీలకమైన పాయింట్. అట్లాగే రాజ్యసభ ఏదైతే ఇప్పుడు ఆయన రాజీనామా చేశారో అది కూటమి వాళ్ళకే బెనిఫిట్ కదా. సో ఇక్కడ నాకు వచ్చేది ఏముంటుంది, ఒక విధంగా చెప్పాలి అంటే అది కూటమికే బెనిఫిట్ అని చెప్పేసి అంటున్నారు. అసలు ఎవరు ఒత్తిడి లేకుండా ఈయన ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అనేది పెద్ద ప్రశ్న. పైగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఊళ్ళో లేనప్పుడు ఏ విధంగా రాజీనామాలు చేస్తారు? అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ చెప్పేశాను అన్నీ చెప్పేశాను అని అంటే ఏమిటి అన్నీ? మరి మూడు తరాలుగా అంటే రాజారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఈ మూడు తరాలుగా వాళ్ళకి నేను అప్పటి నుంచి చేస్తాను ఉన్నాను, చూస్తూనే ఉన్నాను. మరి అటువంటప్పుడు నాకు ఆ కుటుంబం పట్ల విధేయత ఉంటుంది కానీ ఇంకేం ఉండదు అని చెప్పేసి అన్నారు. ఓకే రైట్, బాగానే ఉంది. సో వీటన్నిటికంటే ఆసక్తికరమైన ఎపిసోడ్ ఒకటి ఉంది. అదేనండి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశం. ఈ ఒక్క విషయమే అసలు నిజం చెప్పేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో చిక్కుముడి వీడని ప్రశ్నగా మిగిలిపోయింది. సిబిఐ వాళ్ళు కూడా మరి అది వాళ్ళు లాబియింగులు చేసుకున్నారో ఏం చేసుకున్నారో ఎవరు చేశారో తెలియదు. కానీ చివరికి మొన్న కోర్టులో జడ్జి ముందు కూడా సిబిఐకి జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి దోస్తులు అయిపోయారు, కుమ్మక్క అయిపోయారు అని చెప్పేసి సాక్షాత్తు రఘురామకృష్ణరాజు గారి అడ్వకేటే జడ్జి గారి ముందు ప్రస్తావించడం అంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు. మరి ఇప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ప్రప్రథమంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది ఎవరు? Vijaysai Reddy గారే కదా. ఉదయం ఉదయాన్నే ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడింది ఏంటి, వైఎస్ వివేకానందరెడ్డి గారు గుండెపోటుతో మరణించారు అని చెప్పేసి అన్నారు. ఇదే ప్రశ్న అక్కడ ఒక విలేకరు అడిగితే నిన్న ఆయన రాజీనామా చేసినప్పుడు దానికి ఆయన చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? ఈయనకి ఎవరో విలేకరులు కాల్ చేశారట. అంటే సాధారణంగా ఈ నెంబరు ఎవరిదైనా సరే ఆన్సర్ చేస్తారట. అంత ఎర్లీ మార్నింగ్ ఎవరైనా కాల్ ఆయనకి చేస్తే ఆయన ఆన్సర్ చేశారు. అది కూడా అన్నోన్ నెంబర్ అయినా నేను అటెంప్ట్ చేస్తాను, ఇప్పుడంటే రెండు రోజుల నుంచి ఆఫ్ చేశాను అన్నారు. సో ఆయన కాల్కి అటెంప్ట్ చేస్తే ఆయన చెప్పారంటే ఎవరో విలేకరు, సార్ ఇట్లా వివేకానంద రెడ్డి గారు మరణించారంటే అదేంటి అంత హెల్దీ పర్సన్ కదా, ఆయన ఎలా మరణిస్తారు ఏంటి అని అర్థం కాక అవినాష్ రెడ్డి గారికి కాల్ చేశారంట. ఇది ఆలోచించండి, ఇక్కడ పులివెందులకు కాల్ చేసి అవినాష్ రెడ్డిని అడిగాడట. ఫస్ట్ ఎవరైనా ఎవరికి కాల్ చేస్తారండి? అవినాష్ రెడ్డికి ఎందుకు కాల్ చేశారు? జగన్మోహన్ రెడ్డి గారికి కాల్ చేయాలి కదా, వీళ్ళ గురువుగారు ఆయన, వాళ్ళ బాబాయ్ గారే, జగన్మోహన్ రెడ్డి గారికి సొంత బాబాయ్ కదా. జగన్మోహన్ రెడ్డి గారికి కాల్ చేసి ఏమైంది అని చెప్పేసి ఆయన్ని అడగవలసింది పోయి పులివెందుల్లో అవినాష్ రెడ్డి గారికి కాల్ చేసి అని అన్నారు. ఒకటి, అవినాష్ రెడ్డి గారికి కాల్ చేసినప్పుడు అవినాష్ రెడ్డి గారు కాల్ అటెంప్ట్ చేయలేదు, ప్రక్కనే ఎవరో అటెంప్ట్ చేశారు, అవినాష్ రెడ్డి గారు ప్రక్కనే ఉన్నారు అని అని చెప్పేసి అన్నారు. సరే ఫోన్ ఫోన్ అక్కడే ఉంది కాబట్టి ఆయన అటెంప్ట్ చేశారు. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు అయినా కాల్ అటెంప్ట్ చేసినప్పుడు ఏం చెప్తారండి? ఒక్క మాటే కదా. Vijaysai Reddy గారు ఇప్పుడు Vijaysai Reddy గారితో ప్రెస్ మీట్లో మాట్లాడమంటారు, లేదా ప్రెస్ మీట్లో చెప్పమన్నారో, లేకపోతే ప్రెస్ మీటు ఆటోమేటిక్గా ఈయన ఎందుకు వచ్చారు? ఖచ్చితంగా వైసీపీలో ఎవరైనా సరే ఆదేశాలు లేకుండా సొంతగా ప్రెస్ మీట్లు పెట్టే అవకాశమే లేదు. సో అంటే అవినాష్ రెడ్డి గారే చెప్పుండాలి ఎవరికి? Vijaysai Reddy గారికి. లేదా Vijaysai Reddy గారు చెబుతున్నట్లుగా వేరే వ్యక్తి ఎవరో మాట్లాడారు అని అంటే ఆ వ్యక్తి ఎవరు? ఆయన పిఏ అన్నారు. ఆ పిఏ అంటే ఎవరు? రాఘవరెడ్డి, బండి రాఘవరెడ్డి ఉన్నారు కదా, ఆ రాఘవరెడ్డి ఎవరు? పోనీ సరే ఎవరో సమ్ ఎక్స్ అండి. ఆ ఎక్స్ ఏం చెప్పారు? మీరు మిమ్మల్ని ప్రెస్ మీట్ పెట్టమన్నారు అవినాష్ రెడ్డి గారు అని అన్నా చెప్పుండాలి.
ఎవరో ఫోన్ చేసి అడిగితే నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. వివేకానంద రెడ్డి చనిపోవడం ఏంటి, గుండెపోటు ఏంటి, ఆయన సన్నగా చాలా హెల్తీగా ఉంటారే. ఇమ్మీడియట్గా పులివెందులకు ఫోన్ చేశాను. చేసి అడిగాను అవినాష్ రెడ్డి,
వినండి, ఇది జాగ్రత్తగా వినండి. అడిగాను అవినాష్ రెడ్డిని అని చెప్పేసి అన్నారు.
అవినాష్ ఏం జరిగింది, ఇట్లా విలేకరులు అడుగుతా ఉన్నారు ఏంటి?
ఇక్కడ వరకు విన్నారు కదా, అడిగాను అవినాష్ రెడ్డిని అని చెప్పేసి అని, అవినాష్ ఏం జరిగింది అని చెప్పేసి అడిగాను అన్నారు. ఇప్పుడు దానికి ఆన్సర్ ఏనండి
నాకు ఆ పక్కన ఉండేటటువంటి వ్యక్తి ఎవరో గుండెపోటు అని చెప్పి చెప్పారు.
అంటే ఈ గ్యాప్లో ఇప్పుడు గుర్తొచ్చిందనమాట, అరే అనవసరంగా ఈ మాట చెప్పానే అని. ఇంకప్పుడు దాన్ని ఆ పక్కన ఉన్న వ్యక్తి అని చెప్పేసి అన్నట్లుగా అనిపిస్తూ ఉంది. సో ఒకసారి క్లియర్గా గమనించండి.
అదే నేను విలేకరులకు చెప్పాను. నేను చెప్పారు మొత్తం మీద ఆ ఫోను.
అదే నేను విలేకరులకు చెప్పాను అని అంటున్నారు. అంటే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టమని ఎవరికి చెప్పారు, ఎవరు చెప్పారు? పోనీ ఈయన కూడా ఓన్గా డెసిషన్ తీసుకున్నారు అనుకుందాం. అంటే గుండెపోటు అని చెప్పేసి అసలు ఎట్లా చెప్పారు? పోనీ ఇప్పుడైనా సరే ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఈయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కదా, ఈయన ఫోన్ చేసినప్పుడు అవినాష్ రెడ్డి గారు ఎత్తారని చెప్పేసి అందరూ ఇప్పుడు ఓపెన్గానే మాట్లాడారు కదా. అవినాష్ రెడ్డి గారికి కాల్ చేస్తే అవినాష్ రెడ్డి గారు అడిగాను, ఈలోపు పక్కన ఎవరో మాట్లాడారు అని అని చెప్పేసి అన్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పిన వాళ్ళు ఎవరైనా సరే గుండెపోటు అనే కదా. ఇప్పుడు ఆయన ఏమన్నారు, ఏంటి అవినాష్ ఏం జరిగింది అని చెప్పేసి అడిగాను అన్నారు. వెంటనే అవినాష్ రెడ్డి ఇలా చెప్పాడు అని అంటే మళ్ళీ అవినాష్ రెడ్డిని ఇరికించినట్టు ఉంటుంది. సో అందు గురించి ఆయన ఆ మాట అన్న తర్వాత ఇది గుర్తొచ్చిందేమో, ఆయన ఏమన్నారు అప్పుడు, ఇదిగో ఆ ప్రక్కన కుర్రాడు అంటే ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టాను అన్నారు. విలేకరులు అడిగిన సమాధానం చెప్పారు. చూడండి అక్కడ చాలా క్యాలిక్యులేటెడ్గా చెప్పారు ఆయన. ఒక అప్పుడు నేను విలేకరుల సమావేశంలో చెప్పాను, అంటే గుండెపోటుతో మరణించి అంటే ఎవరు ఆన్సర్ చేశారో ఆ వ్యక్తి చెప్పిన సమాధానం ఏం జరిగింది అని అంటే ఇదిగో ఆయన గుండెపోటుతో మరణించారు అని చెప్పేసి. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరు అనేది నాకు తెలియట్లేదు అన్నారు. ఇది ఇది ఇప్పుడు ఇది నిజమా అబద్ధమా ఇది మాట్లాడుకోవాలి. నేను అసలు ఎప్పుడూ అబద్ధమే చెప్పను, నేను అన్నీ నిజాలే చెబుతాను అని అని చెప్పేసి పదే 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 నొక్కి నొక్కి ఎందుకు చెప్తున్నారు అంటే సంథింగ్ ఏదో ఉంది మొత్తానికి. అక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ చెప్పేశాను అన్నీ చెప్పేశాను అన్నీ చెప్పేశాను. ఏంటి ఆ చెప్పినవన్నీ? అప్రూవర్గా మారుతున్నానని చెప్పారా? ఆ అప్రూవర్ దానికి మళ్ళీ ఆన్సర్ ఇక్కడే ఉంది, నేను అసలు అప్రూవర్గా మారే అవకాశం లేదు, నేను అబద్ధాలే చెప్పను అంటున్నాడు. అప్రూవర్గా మారేది దేనికి? నిజాలు చెప్పడానికి. మరి అబద్ధాలే చెప్పను అంటున్నారు, అప్రూవర్గా మారను అంటున్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, భూ కబ్జాలు ఇవన్నీ ప్రక్కన పెట్టేస్తే అవన్నీ ఎట్లాగో దానికి సంబంధించిన విచారణ అనేది జరుగుతూ ఉంటుంది, కేసులు రిజిస్టర్ చేసుకుంటే. కానీ ఇక్కడ ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ విచారణ మొత్తం పూర్తయిపోయి ఉన్న కేసులో అసలు ఏం జరిగింది ఏంటి అనేది మాత్రం అంతు చిక్కట్లా. సో మరలా దీనికి రివర్సింగ్ ఆపరేషన్ చేస్తే మొదట్లో ఎక్కడి నుంచి వచ్చింది అది? Vijaysai Reddy గారు ప్రెస్ మీట్ పెట్టిన దగ్గర నుంచి. ఆ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు విషయం ఏంటి అని చెప్పేసి ఇప్పుడు ప్రస్తావిస్తే అదిగో అవినాష్ రెడ్డి గారు కాల్ చేసిన, ఏంటి అవినాష్ ఏం జరిగింది అనేసరికి మళ్ళీ ఏమంటే ఆయనకి అప్పుడు స్ట్రైక్ అయిందేమో కానీ ఈ విధంగా ఇట్లా దాన్ని మార్చినట్లుగా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందులో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది మాత్రం తెలియదు. కానీ ఇప్పుడైతే ఈ యొక్క చెప్పిన సమాధానాల్లో మీరు ఏది అడిగినా నేను చెప్తాను, ఏది అడిగినా నేను చెప్తానంటే ఇప్పుడు చివరికి ఈ విధంగా అయింది. సో దీన్ని బట్టి ఏమై ఉంటుందంటారు మీరు అర్థం చేసుకోండి.
ఒకటి, Vijaysai Reddy గారికి నా రాజకీయాల్లో నాకు ఇంట్రెస్ట్ లేదు, భవిష్యత్తులో నేనే పార్టీలో జారను అని చెప్పేసి అన్నారు. ఇదివరకు బాగానే ఉంది ఇంతవరకు. ఆయన ఏ పార్టీలో జాయిన్ అవ్వరు. పోనీ వెనకాల కేసులు లేవా? కేసులు ఉన్నాయిగా, శిక్ష అనుభవించి వచ్చారుగా. ఆ కేసులన్నీ కూడా ట్రాష్ అని అంటారా? మరి తెలియాలి. ఇప్పుడు ఏ కేసు ట్రాష్? ఒకటి ఒకటి రెండు అంటే ట్రాష్. ప్రతి ఒక్కటి ఒక ఒకసారి అతని మీద కక్ష కొద్ది కేసు పెట్టాలనుకోండి, ఒక రెండు కేసులు పెడితే సరిపోద్ది. పదే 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 పెట్టరు కదా. మరి తాడేపల్లిలో మిస్ అయిపోయింది కదా ఫోన్ ఒకటి, మరి ఆ ఫోన్కి సంబంధించింది ఏమైంది? నాకు ఫోన్ మిస్ అయిందని. అది ఎప్పుడు మిస్ అయింది తెలుసా మీకు? ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఎంక్వైరీల్లో ఆయన అల్లుడు సోదరుడైనటువంటి అరవింద ఫార్మ్స్కి సంబంధించిన శరత్చంద్రారెడ్డి, ఆ పేరు అక్కడ రాగానే ఇక్కడ మొబైల్ మిస్ అయిపోయింది. మరి పోయిన ఫోన్ ఏమైందో తెలియదు ఇప్పటికి, అది దొరకలేదేమో బహుశా. మరి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆ విధంగా పనిచేస్తున్నారు అనుకోవాలో, లేకపోతే గత ప్రభుత్వ హయాంలో అలా పనిచేశారు అనుకోవాలో, ఏంటి ఇక్కడ ఎంత మిస్టరీ అంటే ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్క్లే. మరి వీటికి సమాధానం చెప్పాల్సింది కూడా మరి వారే. మరి ఎందుకని ఆల్ ఆఫ్ సడన్గా నేను ఇప్పుడు అసలు రాజకీయాలకు నాకు సంబంధం లేదు, ఇక పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసేస్తున్నా అన్నారు. బహుశా వాళ్ళు చేస్తారో లేదా నిన్న చేశారో ఏం చేశారో తెలియదు. సో మొత్తం మీద అయితే వీటికి మాత్రం సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. అయితే ఇవి అబద్ధాలా నిజాలా ఏంటి అనేది మాత్రం మరి అది ఎవరు ఆలోచిస్తారు, చివరికి అది విచారణలో వస్తాయా, ఏం తెలిస్తే ఏంటి తెలియాలి అంటే కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నేను అసలు అబద్ధాలే చెప్పను, అన్ని నిజాలే చెప్తాను అని చెప్పేసి Vijaysai Reddy గారు చెప్పిన దానికి మనం ఇప్పుడు విశ్లేషించుకున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.